హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. మీ అందరికి ఏం చేస్తున్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ ప్రభువుని. ఈరోజు సండే కదా, అందుకని అంటున్నాను అనమాట ఆ మాట. ఇంక ఇంట్లో పని కూడా తొందరగా చేసుకొని నేనైతే చర్చికి అయితే వెళ్ళాలి. ఇంక ఇప్పుడైతే వాకిళ్ళు అయితే ఊడుస్తున్నా. ప్రజెంట్ లేస్ అయితే ముందు రాత్రి అయితే ఫుల్ వాన పడింది, ఇప్పుడు కూడా మబ్బు పట్టే ఉంది. వాన పడింది కదా, మొత్తం అయితే తడిసింది. నీళ్ళు చల్లను, ఓన్లీ ముగ్గేసేసేస్తా. నేనైతే బయట వేస్తున్నానండి గిన్నెలన్నీ. నా లోనైతే నడుము నొప్పి వస్తుంది అనమాట నుంచొని కడిగి కడిగి. ఇంకా అందుకే బయట వేసుకుంటున్నా, ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా అందుకే బయట వేసుకున్నా. ఇంకా మిషన్లో బట్టలు కూడా వేస్తుంది పిల్ల అయితే. ఇంకా నేనైతే ఇంట్లో పని చూసుకుంటున్నా. నేనైతే అంట్లు కూడా కడిగేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇల్లు తుడుస్తున్నానండి. ఇదిగోండి, మొత్తం అయితే ఊడ్చేసాను. ఇంక ఇప్పుడైతే తుడుస్తున్నా. ఇప్పుడు వరకు అయితే ఇదండి. వీడియో కంటిన్యూ చేస్తాం, మీరైతే చూసేయండి. నా పని కూడా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే దోసకాయను చికెన్ కర్రీ అయితే వండాను నేను.
ఏ?
ఓయ్.
అన్నం పెట్టు.
పెడుతున్నాగా.
ఏం కూర వండా?
దోసకాయ చికెన్. దోసకాయ చికెన్ వండాను నేను, అది చూపించానులే నేను ఆల్రెడీ వీడియోలో.
ఇంక ఇప్పుడైతే తినైతే చర్చికి అయితే వెళ్ళాలండి. నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా మా ఆయన పిల్ల అయితే పిల్లోడి దగ్గరికి అయితే వెళ్ళి వస్తారు. నేనైతే చర్చికి వెళ్ళి వస్తాను. ఇంక ఇప్పుడైతే తిందాం. ఈ వీడియో నిన్న వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇంక నిన్న నేను చర్చికి వెళ్ళి వచ్చాక ఇంక వీడియో అయితే ఏం తీయలేదండి. ఇది నెక్స్ట్ డే సోమవారం రోజు అనమాట. ఇంకా ఇప్పుడైతే టీ అయితే పెట్టుకున్నా. నేనైతే శొంఠి వేసి అయితే పెట్టుకున్నాను అనమాట. బాగా ఎండాకాలం కూలింగ్ నీళ్ళు తాగి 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 అయితే అసలు వానలు పడేసరికి కొంచెం గొంతు బాగోట్లేదండి అసలు. ఇంకా అందుకే నేనైతే శొంఠి తెప్పించి శొంఠి టీ అయితే పెట్టుకున్నాను. ముందు డికాషన్ అయితే మరిగించుకుంటున్నా, తర్వాత పాలు అయితే పోస్తా, ప్యాకెట్ పాలే. ఇంక ఇంట్లో పని కూడా చేసుకోవాలి, చూద్దాం. ఇంక ఈరోజు వ్లాగ్ కూడా 2 రోజుల వ్లాగ్ అయితే వచ్చిద్ది అనమాట మీకు. నేనైతే బజార్కి అయితే వెళ్ళొచ్చానండి. ఇంకా కొన్ని వస్తువులు అయితే కావాల్సి వస్తే అయితే వెళ్ళి తెచ్చుకున్నాను. అంటే పిల్లడు కూడా లేడు కదా, హాస్టల్కి అయితే వెళ్ళాడు కదా. ఇంకా మగ పిల్లలు ఉంటే తీసుకొస్తారు. ఇంక నేనైతే లేడు కదా వాడు, ఇంకా నేనైతే వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. ఇక్కడే అనమాట, మా ఇంటికి కొంచెం అవతల వెళ్ళి అయితే తీసుకొచ్చుకున్నా. ఇదైతే సగ్గుబియ్యం, యాలక్కాయలు తీసుకొచ్చుకున్నా. సగ్గుబియ్యం కాద్దాంలే అని, కారం లేదు, కారం కూడా తెచ్చుకున్న ప్యాకెట్. ఇది ఒక్కటే 65 రూపాయలు అంటండి, పావు కిలో కూడా లేదు ఈ కారము. గానుగులో తెచ్చుకుంటాం కానీ ఈసారి తెచ్చుకోవాలా. ఇదైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను, కేజీ ప్యాకెట్ తీసుకున్నా, మళ్ళీ పెద్ద పెద్ద ఎందుకులే అని. ఇంకా కూరగాయల షాప్ కాడికి అయితే వెళ్ళి ఇదైతే తీసుకున్నాను అనమాట. క్యాబేజీ అరకిలో 20 రూపాయలు. టమాటాలు అయితే బాగా రేటుగా ఉన్నాయండి అసలు. అసలు కేజీయే 50 రూపాయలు అలాగా. మళ్ళీ టమాటాల రేటు పెరుగుతుంది. పచ్చిమిరపకాయలు కూడా చాలా రేటుగా ఉన్నాయి. ఇంకా బంగాళదుంపలు కూడా తీసుకున్నాను. బంగాళదుంపలు ఎందుకు తీసుకున్నానంటే ఆలు చిప్స్ చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. చూస్తా, ఇంకా పిల్లలు కూడా అడిగితే మటుకి చేస్తా, ఇంకా లేకపోతే అది కర్రీ చేసేసేస్తా. ఇంక ఇవైతే తెచ్చుకున్నాను నేనైతే వెళ్ళి. ఇంకా తప్పదు కదండి, ఒక్కోసారి వెళ్ళాల్సి వచ్చిద్ది, వెళ్ళి తీసుకోవాల్సి వచ్చిద్ది. ఇంకా ఒక్కోసారి వెళ్ళడం అయితే తప్పదు కదా, వెళ్ళి మనమే తెచ్చుకోవాలండి. ఇంకా మగ పిల్లలు లేనప్పుడు అలాగే అనిపించింది అనమాట ఒక్కోసారి. ఇంకా మా వారైతే పనికి వెళ్ళారు కదా, ఇంకా తనని ఇబ్బంది పెడతాం అయితే నాకైతే మళ్ళీ పనికి వెళ్ళిన వాళ్ళని పిలిచి మళ్ళీ నాకు అది కావాలి ఇది కావాలి తీసుకొచ్చి పెట్టంటే బాగోదు కదా. ఏమైంది చిన్నగా మనం కూడా వెళ్ళి తెచ్చుకుంటే కొంచెం బాగుంటుంది కదా. ఇంకా అందుకే నేనే వెళ్ళి అయితే తీసుకొచ్చాను. అప్పుడప్పుడు వెళ్తానన్నమాట. శనివారం రోజు అయితే తెచ్చుకునే వాళ్ళం, కానీ ఈసారి శనివారం తీసుకురాలేదు. ఇంకా అందుకే వెళ్ళి అయితే తీసుకొచ్చా. ఏమేం కావాలో మొత్తం అయితే, అంటే నాకు కావాల్సిన వాటికి ఇస్తే తెచ్చుకున్నాను. ఇంకా మిగతా ఏమైనా కావాలంటే సాయంత్రం మా ఊరు వచ్చాక తెప్పించుకుంటాను. ఇంకా క్యాబేజీ టమాటా కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాను.
ఇంక ఇదైతే నెక్స్ట్ పార్ట్లో అయితే వచ్చిద్ది. ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను. నెక్స్ట్ క్యాబేజీ కర్రీ వీడియో అయితే వచ్చిద్ది అనమాట. Bye friends.